అలానే అవిలే అమ్మఒడి అండ్రి అవిలే. మళ్ళీ 40 ఏళ్ళకు దుడ్లు వచ్చండి. నెలకు రెండు మాటలు బియ్యం వేస్తండ్రి, కరువు బియ్యం.
మళ్ళా పండగకు సంక్రాంతికి
నోట్కి ఇట్ట మన్ను లేక బూడిద కొట్టుకున్నారు, ఇట్ట బూడిద కొట్టుకుంటున్నారు.
ఏ నోటికానుంటి వస్తానే.
వాళ్ళ దరిద్రం వాళ్ళకి చెప్తా పోతుంది.
బూడిద కొట్టుకుంటున్నారు
జనాన్ని.
కాదమ్మా, అప్పుడు ఇంటింటికి తిరిగి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఉంది కదా.
అదే ఇస్తామన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు అడగడం, మీరు అడగలే వాళ్ళను.
ఎవరిని అడుగుతున్నాం? ఎవరు రాగా కాదు, ఎవరు రాగా.
ఆ సూర్యప్రకాష్ రెడ్డి ముఖం ఎట్లనే కూడా చూడలే, ఎవరు వచ్చారో ఆయన ఓట్లు. ఆయన వచ్చినాడంటే అసలు ఎట్లా మాకే మైండ్ పనిచేయలేక. ఆ టీడీపీ వాళ్ళు ఆయన ఇళ్ళలో రోడ్ల మీద ఫోటోలు పెట్టి కూర్చున్నారు ఊర్లో.
పబ్లిక్
డిమాండ్ ఏదో నాటుసారి అయితే
అన్ని వాళ్ళే, అన్ని వాళ్ళే, అన్ని వాళ్ళకే అయినాయి.
కట్టించేది, కొట్టించేది, కర్రలు జైలుకేసేది.
కూలి ఎట్లా ఇస్తున్నారమ్మా? కూలి ఎట్లా ఇస్తున్నారు?
కూలి 290, 80, 70.
మేము 300కే పోతున్నాం రెడ్డి. ఆటో ఛార్జ్ పోను 200 మాకి.
నా యాభై 200,
ఆయనకు 50, ఆటో ఆయనకు 50, పెట్రోల్కు వానికి కూలి.
పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరుతున్నారు?
చీకట్లో పోతాం.
మేము ఈ నుంచి 6 పోతే ఆడ చేను 7 పోతాం.
6కు 7కు అట్లా పోతాం.
మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు బయలుదేరుతున్నారు?
6, 4 ఇస్తారు సార్. 6, 4 ఇస్తారు ఊర్లో.
సద్య
పెద్ద బండ్లు అయితే
రెడ్డి ప్రతి ఒక్కరికి ఇళ్ళ స్థలాలు ఇచ్చినాడు, ఉద్యోగాలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చినారు. అన్ని ఇచ్చిన వాళ్ళే మోసం చేసిరి బాగా. ఇప్పుడు గడ్డ మీద కూర్చున్నారు వాళ్ళు, రెడ్డి ఇచ్చిన వాళ్ళు గడ్డ మీద కూర్చొని ఇప్పుడు పోయి ఇప్పుడు బాగా ఓట్లేసి బాగా నిమ్మలంగా ఓడగొట్టిరి. నిమ్మలంగా రెడ్డి ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళే పోయి గడ్డ మీద కూర్చున్నారు. పో, ఏం చేయాలా? నన్నైతే ఒక్కొక్క మాట అన్నారు. రెడ్డి వచ్చి ఉండు ఉండు రెడ్డి చూడరమ్మా అని అంటే, నువ్వే పో రెడ్డి గెలిచేదని కృష్ణారెడ్డి ఇంటికాడ అన్నాము. విలేకరులు ఏం చేసినారు? ఫోటో కొట్టి పేపర్కి వేసినారు. అవి మాటలే కాదు.
అనుకుంటామండి.
అట్లా అని చెప్తే రెడ్డికి ఊళ్ళో మీటింగ్ పెట్టితే నువ్వు దేవలం కాడ చెప్తే ఇట్లా పని రెడ్డి ఇట్లా అనేస్తున్నాను అని చెప్తా కొట్టకూడదు అమ్మా, చెప్తా కొట్టకూడదు అంటే నోరుంది వాళ్ళకు.
కానీ వస్తుందిలేమ్మా, మన కాలం కూడా వస్తుంది.
రావడమా, ఉరుకులాడతా మళ్ళా, ఉరుకులాడతా ఉరుకులాడతా రావాల మళ్ళా మన కాలం మనకు.
అంతవరకు మాటలో ఉంటాము, పోతాం.
అంటే దేవుడు పెట్టినట్టయితే
దేవుడు ఉండాలి కదా మాకు అవసరం.
మాకు
నీ సొమ్ము తినాలంటే, నీ సొమ్ము తినాలంటే అవసరం ఉండాలి.
ఉంటుంది, ఉంటుందిలేమ్మా. మంచిదమ్మా.
పోతాం సార్.
మంచిదమ్మా.